ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
పశ్చిమ గోదావరి జిల్లాలో ఇద్దరు ఆక్వా రైతులు క్రాప్ హాలిడే ప్రకటించారు. ఎలమంచిలి మండలం సిరగాలపల్లిలోని 10 ఎకరాల రొయ్యల చెరువుల దగ్గర క్రాప్ హాలిడే ప్రకటిస్తూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. 2 నెలల ముందుగానే అంటే జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో పాలకొల్లు, నర్సాపురం, ఆచంట నియోజకవర్గాల్లో క్రాప్ హాలిడే ప్రకటించారు. ప్రాసెసింగ్ ప్లాంట్లు రొయ్యల రేట్లను తగ్గించి ఫీడ్ ధర తగ్గించకపోవడంపై ఆక్వా రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఇద్దరు ఆక్వా రైతులు క్రాప్ హాలిడే ప్రకటించారు. ఎలమంచిలి మండలం సిరగాలపల్లిలోని 10 ఎకరాల రొయ్యల చెరువుల దగ్గర క్రాప్ హాలిడే ప్రకటిస్తూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. 2 నెలల ముందుగానే అంటే జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో పాలకొల్లు, నర్సాపురం, ఆచంట నియోజకవర్గాల్లో క్రాప్ హాలిడే ప్రకటించారు. ప్రాసెసింగ్ ప్లాంట్లు రొయ్యల రేట్లను తగ్గించి ఫీడ్ ధర తగ్గించకపోవడంపై ఆక్వా రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.